ముంబైలో హోర్డింగ్ కూలిన ఘటనలో మృతుల సంఖ్య 14కు చేరింది. మరో 74 మంది తీవ్రంగా గాయపడగా మృతుల సంఖ్య మరింత పెరగొచ్చని అధికారులు ఆందోళన చెందుతున్నారు. కూలిన హోర్డింగ్ కింద నుజ్జునుజ్జైన కార్లలో ఇంకా కొంతమంది చిక్కుకుని ఉండొచ్చని అనుమానిస్తున్నారు. బలమైన ఈదురుగాలుల ధాటికి ఘట్కోపర్లోని సమతా నగర్లో సోమవారం 100 అడుగుల ఎత్తైన ఇనుప హోర్డింగ్ పక్కనే ఉన్న పెట్రోల్ పంపుపై కూలింది. ఈ హోర్డింగ్కు అనుమతులు లేవని పోలీసులు గుర్తించారు. ఈ ఘటనకు కారణమైన వారిపై కఠిన చర్యలుంటాయని ముంబై పోలీస్ కమిషనర్ వివేక్ ఫన్సాల్కర్ తెలిపారు. ఇప్పటికే Ego Media Private Limited ad agency యజమాని భవేష్ భిండేపై కేసు నమోదు చేసినట్లు పోలీసు అధికారులు చెప్పారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ఘటనా స్థలాన్ని పరిశీలించి నగరంలోని అన్ని హోర్డింగ్లను తనిఖీ చేయాలని అధికారులను ఆదేశించారు. అక్రమంగా ఏర్పాటు చేసిన వాటితో పాటు ముప్పు పొంచి ఉన్న అన్నింటినీ తొలగించాలన్నారు. తాజా ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేసిన ఆయన కారకులపై కఠిన చర్యలుంటాయని చెప్పారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించారు.